హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను మీకు ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని అలానే కొంచెం కూడా ఆయిల్ లేకుండా చూపించబోతున్నానండి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొర్రల్ని ఒక ఒక్క కప్పు యాడ్ చేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ చక్కగా నానబెట్టేసేసుకొని ఇలాగా నేను ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఇప్పుడు కందిపప్పుని కూడా ఒక టూ స్పూన్స్ ఒకసారి జస్ట్ క్లీన్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఇలా కందిపప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి కావాల్సిన రిక్వైర్డ్ వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇందులోకి నేను ఫస్టే కొర్రల్ని నానబెట్టేటప్పుడు ఒక త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసేసి నానబెట్టేసుకున్నాను అండి. అండ్ ఇప్పుడు ఇంకొక టూ మోర్ కప్స్ని వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అంటే మనం ఒక కప్పు కొర్రలకి ఫైవ్ కప్స్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఇలా ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలండి. అండ్ నేనైతే ఇందులోకి ఆనియన్స్ అండ్ అలానే బీన్స్, క్యారెట్, టొమాటో, దాంతోపాటు బంగాళదుంపని, దాంతోపాటు ఒక మూడు కారానికి సరిపడా మిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. మామూలుగా అయితే bisibelebath అంటే మనకి ఇంట్లో ఉన్న కూరగాయలు అన్నీ యాడ్ చేసేసుకోవచ్చండి. బెండకాయ కానీ, దొండకాయ, సొరకాయ, దోసకాయ, మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసేసుకోవచ్చు. కానీ ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎగుటుగా ఉంటుంది కాబట్టి నేను ఓన్లీ రిక్వైర్డ్ వెజిటేబుల్స్ మాత్రమే దీనిలోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ దీనిలోకి bisibelebath ఏంటంటే మనం సాంబార్ లాగా మిక్స్ చేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ చింతపండుని బదులు పచ్చి మామిడికాయలు, ఇప్పుడు సీజన్ కదండి, సో నేను ఇక్కడ పచ్చి మామిడికాయలని కూడా ఇందులోకి సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకున్నానండి. అండ్ ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మనం మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకున్నామంటే చక్కగా మెత్తగా కుక్ అయిపోతాయండి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ విజిల్స్ పాటు కుక్ చేసేసుకున్నానండి. నాకైతే చక్కగా కుక్ అయిపోయింది ఇక్కడ. సో ఇప్పుడు ఇది ప్రెజర్ అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేస్తే చూసారండి, చక్కగా కుక్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మీరు ఒకసారి దీన్ని బాగా కంబైన్ చేసి పెట్టుకోవాలండి. అండ్ ఇక్కడ చూపించినట్టు మీరు స్పూన్తో అయినా కూడా అలా స్మాష్ చేసేసుకోవచ్చు, లేదంటే ముక్కలు ఇంకా బాగా మెత్తగా అవ్వాలి అంటే కనుక మీరు స్మాషర్ హెల్ప్తో కూడా చక్కగా ఇక్కడ స్మాష్ చేసేసుకొని పెట్టుకోవచ్చండి. అండ్ ఇప్పుడైతే మనకి ఇది బాయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకున్నాను. అండ్ దాంతోపాటు సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి.
కారం అయితే చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చిల్లీస్ని కూడా యాడ్ చేసాం కాబట్టి అది కూడా కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి మనం తినేదాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఒక టూ స్పూన్స్ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. అండ్ ఈ సాంబార్ పౌడర్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందండి. నేను మీకు అంతకుముందు వీడియోలో కూడా పోస్ట్ చేశాను, కావాలంటే మీరు మన బిఫోర్ వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వీటన్నిటిని కూడా జస్ట్ బాగా మిక్స్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని దానిలోకి ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. అండ్ ఈ నెయ్యినంతా కూడా కొంచెం మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసి అవి బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత చక్కగా ఇందులోకి కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. అండ్ ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అందులోకి యాడ్ చేసేసుకొని ఈ మిక్సర్ అంతా కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, వేడి వేడిగా కమ్మటి bisibelebath రెడీ అయిపోయిందండి. ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసి చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.